హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవకు సంబంధించి రెండవ విడత డబ్బులు ఈ నెల 18వ తారీఖున అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో ఈ డబ్బులు అనేవి ఎవరి బ్యాంక్ ఖాతాలో అంటే రైతులకు సంబంధించి సో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు, సో లాస్ట్ టైం అంటే మొదటి విడత డబ్బులు పడని వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం కూడా ఇచ్చిందనమాట మన ప్రభుత్వము. అయితే సో ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది సో మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో సో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే అందించిందనమాట. సో ఈ నెల 18వ తారీఖు నుంచి ఈ కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ అలాగే PM కిసాన్ సంబంధించి సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బులు 7,000 అలాగే మరొకసారి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారన్నమాట. సో మీరు అనుకోవచ్చు ఆల్రెడీ 7,000 రూపాయలు ఇచ్చారు కదా, మళ్ళీ 7,000 రూపాయలు ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి. సో ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే క్లారిటీగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 14,000 రూపాయలు ఇస్తామని చెప్పి సో మాట అయితే ఇచ్చారనమాట. మరి కేంద్ర ప్రభుత్వం తరఫున మనకు 6,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు అయితే అవుతుందన్నమాట. 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఈ యొక్క PM కిసాన్ సమానిధి పథకానికి సంబంధించి డబ్బులను 3 విడతల్లో ఏ విధంగా ఇస్తుందో అదే విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించిన 14,000 రూపాయలను కూడా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరిగింది. మనకు మన యొక్క ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. మరి అదేవిధంగా ఇక్కడ తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, సో అలాగే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు. అలాగే రెండో విడతకు సంబంధించి కూడా ఆ కేంద్ర ప్రభుత్వం నుండి 2,000, PM కిసాన్ సంబంధించి 2,000 రూపాయలు, అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సో 5,000 రూపాయలు. సో మొత్తం ఇలా 7,000 అనేది వేస్తారనమాట. అలాగే మూడో విడతలో రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు. అప్పటికప్పుడు లెక్క పెట్టుకుంటే మనకు తొలి విడతలోనే 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000, అలాగే మూడో విడతలో 6,000 రూపాయలు. ఇట్లా 20,000 రూపాయలను కూడా 3 విడతల్లో అందించేందుకు మన యొక్క ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ వచ్చేసి రెండో విడతకు సంబంధించి రెండో విడత డబ్బులు అనేది విడుదలకు ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసిందనమాట. ఈ నెల 18వ తారీఖున రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఈ యొక్క పథకాలకు సంబంధించిన ఈ యొక్క రెండో విడత డబ్బులు అనేవి సో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారు. ఈ యొక్క రెండో విడతకు సంబంధించి 7,000 రూపాయలు రాబోతున్నాయి అన్నమాట. అయితే రెండో విడత డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు మీ యొక్క బ్యాంక్ ఖాతాలో పడితే రెండో విడతకు సంబంధించిన డబ్బులు జమ అవుతాయని చెప్పేసి చూసుకున్నట్టయితే సో ఎవరికి జమ అవుతుంది అలాగే ఎవరికి జమ కాదు అనే విషయాన్ని మీకు ఇక్కడ క్లారిటీగా అయితే చెప్తానమాట. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాలు సంబంధించిన సమాచారం కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ కూడా మీరు మిస్ చేసుకోకుండా ఉండాలంటే, మిస్ చేసుకోకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట. మరి దీపావళి కానుకగా 18వ తారీఖున సో రైతులకు అన్నదాత సుఖీభవ సీఎం కిసాన్ పథకానికి సంబంధించి 7,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఈ యొక్క 7,000 రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలి అని ముందుగా తెలుసుకుందాం అనమాట. సో ఆల్రెడీ ఇక్కడ తొలి విడత డబ్బులు మీకు ఏ ప్రాబ్లం లేకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ అయ్యి ఉంటే కనుక సో రెండో విడత డబ్బులు కూడా ఏ ప్రాబ్లం లేకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు వస్తాయన్నమాట. మీకు ఇన్ కేస్ మీకు తొలి విడతలో ఏదైనా ఈ ప్రాబ్లం ఉండి సో ఆ యొక్క సాంకేతిక కారణాల వల్ల ఆ యొక్క డబ్బులు రాకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ కాకపోతే, సో ఏదైనా అనర్హత వల్ల రాకుండా ఉన్నా మీకు వచ్చేసి అన్ని అర్హతలు ఉండి కూడా ఒక్కొక్కరికి అన్ని అర్హతలు ఉన్నా కూడా సో డబ్బులు పడకుండా ఉన్నా సరే ఏం చేస్తే డబ్బులు పడతాయి, ఈ డబ్బులు అనేవి వస్తాయని చూసుకున్నట్టయితే అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తానమాట. మరొక 10 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతన్న కూడా సో ఆ లోపు అయితే ఇవన్నీ కూడా క్లియర్ అయితే చేసుకుంటే మీకు తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకైతే డబ్బులు అనేవి పిఎం కిసాన్కి సంబంధించి అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అనేవి రెండో విడత డబ్బులు అనేవి మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు పడతాయన్నమాట. సో మరి ఏం చేయాలి అనేది చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి రైతు కూడా ముందుగానే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదని మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ప్రతి రైతన్న కూడా మొట్టమొదటిసారిగా ఇది చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ తొలి విడత డబ్బులు వేసినప్పుడు ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ప్రతి రైతన్న కూడా రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయ పరిధిలో, అంటే మీరు ఉన్నటువంటి ఏరియాలోనే, మీరు ఉన్నటువంటి ఊర్లోనే సచివాలయ పరిధిలో మీరు ఉండాల్సి ఉంటుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలన్నమాట అని చెప్పడం అయితే జరిగింది. ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక నమోదు అవ్వకపోతే మీకు వచ్చేసి ఇక్కడ డబ్బులు రావన్నమాట. సో మనకు ఇంట్లో ఒకరికే ఇస్తారు. కుటుంబంలో ఒకవేళ మీకు, మీ భార్యకు, ఇట్లా మీ పిల్లలకు, సో ఎవరికి భూమి ఉన్నా కానీ మీరు ఒకరికే రావాలి అని మీరంతా కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటే కేవలం మీకు ఒక్కరికే లబ్ధి జరుగుతుందన్నమాట. లేదా మీ లేదా వేరు వేరు రేషన్ కార్డులు కలిగి ఉంటే కనుక ఇద్దరికి లబ్ధి అయితే జరుగుతుందన్నమాట. సో కాబట్టి మీరు ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇస్తారు. ఒకవేళ మీరు ఇద్దరికి కనుక అప్లికేషన్ ఉంటే మిమ్మల్ని రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక్కరు మాత్రమే ఈ పథకానికి లబ్ధి పొందొచ్చు అనమాట కుటుంబంలో. మరి దీంతో పాటుగా ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈకేవైసీ అనేది ఇంకా 20% రైతులు అనేది ఈకేవైసీ అయితే చేసుకోలేదు అని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్తున్నారనమాట. సో ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి వచ్చేటువంటి అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ అనేది లేకపోతే ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రావన్నమాట. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఇంట్లో కూర్చొని సో ఈ వీడియో చూసిన తర్వాత pmkisan.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదైనా ఈకేవైసీ ఆప్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. అక్కడ వచ్చేసి సో ఈకేవైసీ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు అక్కడ వచ్చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ని ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి సో ఈ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నంబర్కు ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇది కానీ మీకు వీలు కాకపోతే, అలాగే మేము ఆన్లైన్లో చేసుకోలేము అనుకునే వాళ్ళు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు లేదా ఏదైనా ఇంటర్నెట్ సెంటర్కు వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి అక్కడ వచ్చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే వాళ్ళు మీ దగ్గర వేలిముద్ర వేసి మీ యొక్క ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ కంప్లీట్ అయితే మీకు వచ్చేసి 100% అనేది ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అనమాట. ఎటువంటి సాంకేతిక లోపం కూడా ఉండదు. సో ఎన్పిసిఐ లింక్ ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక సార్లు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రతి రైతన్నకు కానీ మిగిలినటువంటి వారికి సో ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి సో ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అంటే మన మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఉందో సో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీరు మొదటగా ఏం చేయాలి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉన్నాయనుకోండి. సో ప్రభుత్వం నుంచి మీకు already Aadhaar phone number link ఉన్నట్టు, అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా ఉన్నట్లు, ఒకవేళ అట్లా డబ్బులు పడలేదో ఏదైనా ప్రాబ్లం ఉంది అని మీరు అనుకుంటే మీరు ఒకసారి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చెక్ చేసుకోండి. ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ యొక్క డబ్బులు అనేది వస్తుందా రాదా అనేది తెలిసిపోతుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మ్యాపింగ్ లేకపోయినా మీకు అనేది మీ అకౌంట్కి డబ్బులు అనేవి రావన్నమాట. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది కనుక ప్రాబ్లం కనుక ఉన్నట్టయితే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ కూడా మీరు క్రియేట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీకు కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ బ్యాంక్ అకౌంట్కి బ్యాంక్ అకౌంట్ ద్వారా మీకు డబ్బులు అనేది పొందొచ్చు అనమాట. సో ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది పొందొచ్చు అనమాట. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో నెక్స్ట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది, అలాగే ఆధార్ ఫోన్ నెంబర్ కూడా లింక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ప్రత్యేకంగా ఈ విధంగా చేసుకుంటే మీ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేవి 7,000 రూపాయలు అలాగే 2,000 రూపాయలు ఉంది. సో మీ యొక్క బ్యాంక్ ఖాతాకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాల్సి అయితే ఉంటుందన్నమాట.
విషయాన్ని
అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కొత్త రైతులు ఎవరైనా అప్లై ఉంటే కనుక మీరు అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే కొత్త రైతులు కూడా అప్లై చేసుకోమని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి కొత్తగా ఎవరైనా రైతులు కనుక ఉంటే అప్లై చేసుకోండి. పట్టాదార్ పాస్బుక్, పాస్ పుస్తకం అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ తీసుకుని మీరు సో మీ యొక్క రైతు సేవా కేంద్రాలకైతే వెళ్ళి రైతు సేవా కేంద్రాలకు వెళ్తే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న రైతులు. అన్నదాత సుఖీభవ .ap.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి సో అక్కడ వచ్చేసి now your status అని చెప్పేసి ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సో దానిపైన క్లిక్ చేసి ఆధార్ కార్డ్ నంబర్ ద్వారా మీరు వచ్చేసి ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా రేషన్ కార్డ్ ద్వారా మనకు ఆధార్ కార్డ్ ఎంటర్ చేసి క్యాప్చా అయితే ఎంటర్ చేస్తే మీకు వచ్చేసి లిస్ట్లో పేర్లు వచ్చేస్తాయన్నమాట. అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీకు తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో అలాగే దాంతో పాటుగా ఎవరైతే సో మీరు వచ్చేసి పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి pmkisan.government.in వెబ్సైట్లోకి వెళ్ళేసి మనకు లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ అంటే బెనిఫిషియరీ లిస్ట్ అనేది అనమాట.
అనేసి.
ఆ యొక్క బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ పేరు ఉందా లేదా అనేసి తెలుసుకోండి. బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ వచ్చేసి మీ రాష్ట్రం పేరు, మీ యొక్క జిల్లా పేరు, పంచాయతీ పేరు అండ్ అలాగే మీ యొక్క మండలం పేరు, మీ యొక్క పంచాయతీ పేరు అన్నీ కూడా ఎంటర్ చేస్తే సో అక్కడ వచ్చేసి మీకు అక్కడ జాబితాలో మీ పేరు ఉంటుందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. సో మీ పేరు కనుక ఉన్నట్టయితే అక్కడ ఆ యొక్క లిస్ట్లో మీ పేరు ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇవి రెండు వేరు వేరు పథకాలు అనమాట. ఒకటి వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సో పిఎం కిసాన్ అనమాట. ఈ యొక్క పథకాలకు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు వేరు వేరుగా అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసి మనకు రెండు వేరు వేరుగా చేస్తే రెండు జాబితాల్లో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా అక్టోబర్ 18వ తారీఖున ఈ రెండు విడతకు సంబంధించి 7,000 అలాగే 2,000 సో మొత్తం డబ్బులు కూడా మీకు పడటం అయితే జరుగుతుందన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై అయితే చేసుకోండి. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.